ఈరోజు నరసరావుపేట కేరిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చిన్న పిల్లలచే పవర్ ఆఫ్ పోలిగ్లాటిజం అనే మల్టీ లింగ్ లింగ్వేజ్ పర్ఫార్మెన్స్ షో జరిగింది స్కూల్ చైర్మన్ నాతాని వెంకటేశ్వర్లు ప్రిన్సిపల్ బర్ణభాసుల ఆధ్వర్యంలో ఈ ఫారిన్ లాంగ్వేజెస్ షో జరిగింది ప్రఖ్యాత ఎక్స్ఫోనిక్ రచయిత వరల్డ్ రికార్డ్ విజేతగా పోలిగ్లాట్ పోల బాల ఈ పిల్లలకు శిక్షణ ఇచ్చారు కేరిడ్జ్ విద్యార్థులు ఫ్రెంచ్ జర్మన్ స్పానిష్ ఇటాలియన్ జపనీస్ భాషలలో అలవోకగా సంభాషణలు పాటలు పాడడమే కాక ఫ్రెంచ్ జర్మన్లో స్టాండ్ అలోన్ కామెడీ అద్భుతంగా చేసి అందరినీ మెప్పించారు ఆరు విదేశీ భాషలలో శిక్షణ ఇచ్చే మొట్టమొదటి స్కూల్గా మన దేశంలోనే ప్రథమంగా కేరిడ్జ్ నిలుస్తుందని ఇంటర్నెట్లో చూసి చూసుకోవచ్చని ఆయన పోలబాల అన్నారు Vamsi from 6th class. I am Sai Krishna from 7th class. I am Harshini from 6th class. I am Nilesh Maradi from 7th B. I am Bond from 6th. We are telling now Japanese Japanese body parts. Ada mata ta, ada mata ta hisa ashi, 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 ashi. Ada mata ta hisa ashi, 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 ashi,

Ashi, Ashi, Ashi, Ashi, Ashi, Ashi, Hara Hore, Hiji, Hai, Shinju, Hara Hore, Hiji, Hai, Shinju, Hata, Makata, Hata, Makata, Isa, Ashi, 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 you. Thank you. I am Mamsi from sixth class. I am Harshini from sixth class. Now we are singing German birthday song. Hoyt again a street against human honors. Hoyt again a street against human honors. Then does all to Zelba be an honors. Then does all to Zelba be an honors. Hoyt again a girl start down fine beer. Hoyt again a Hoy girl start down fine beer. Albertina flowing down, flowing this media. Albertina flowing down, flowing this media. We should as do the ball handbeats. We should as do the ball handbeats. We had ten beats. Don't We had ten beats. We should as do the and Zies. We should as do the jam We graduate in Give us our skills. We graduate here. Give us our skills. Thank you. Thank you. Bom dia. Bom dia. Como você te apela? Tamo vez, Mans. Que ela chama? Lei, Cetão. Ua, habitei? Tu habitas na sua tá. patada. Que fez tu? Lembro o francês e francês. Messi. Messi. Agua. Agua. Bo. boju bojo. Com a boju Bojo, bojo. Pepeadeci. Si. Jesse, can't I get I me. Bowed you, bowed you, for Merci, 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 that to see. Thank you for being here. I'm a very good girl, said my own teacher, my dear brother. Jesse, so boldly demon may tresa, will miss you. I'm the habit.

J.W. I'm uniform. I'm a good girl. I'm a good girl. I'm a good girl. Jesse Bonfi. Jesse Bonfi. Jesse Bonfi. Good afternoon, everyone. My name is Nehasvi. I'm studying third grade. Good afternoon, everyone. My name is Teshu, I'm from Grade French Grade English translation. Bonjour.

పోస్ట్ పోన్మెంట్ వాయిదా వేయడం ఇంగ్లీష్ లో అజెండా కార్యక్రమం ఎక్కువ పొలిటికల్ పార్టీస్ లో వర్డ్ వాడతారు కానీ ఫ్రెంచ్ ఇంగ్లీష్ లో బాల్ అంటే బంతి కానీ ఫ్రెంచ్ లో బాల్ అంటే బుల్లెట్ అసలు ఒకదానికి ఒకటి సంబంధమే లేదు కదూ ఇంగ్లీష్ లో డిమాండ్ అంటే హక్కు కోరుకు కోవడం కానీ ఫ్రెంచ్ లో డిమాండ్ ని నిమాంద్ అంటారు దుమాంద్ అంటే రిక్వెస్ట్ ఇంగ్లీష్ లో గట్టిగా చెప్పే పదం ఫ్రెంచ్ లో వచ్చేసరికి లైట్ గా చెప్పే పదంగా మారిపోయింది చూసారా ఇంగ్లీష్ లో కాయిన్ అంటే నాణ్యం కానీ ఫ్రెంచ్ లో కాయిన్ ని కువా అంటారు కువా అంటే కార్నర్ చీపిరి ఆ మూల పెట్టు అంటారు కదా అలాగే ఇంకొన్ని ఇంకొన్ని హాస్యాత్మికమైన పదాలు నేను చెప్పబోతున్నాను బస్ అంటారు కదా ఇంగ్లీష్ లో కానీ ఫ్రెంచ్ లో బుస్ అంటారు అలాగే ట్రైన్ నింట్ నింట్ నిన్న పిల్లలు మాట్లాడే ముద్దు ముద్దు మాటల్లా ఉన్నాయి ఆమ్ అంటే ఒకటి వన్ బావ్ అంటే గుడ్ పావ్ అంటే బ్రెడ్ తావ్ అంటే టైం ఫ్రెంచ్ లో ఆశ్చర్యం తప్పించే పదాలు కూడా ఉంటాయి ఉదాహరణకు ఇంగ్లీష్ లో పాస్ అంటే అతిక్రమించడం కానీ ఫ్రెంచ్ లో ఇస్ పాస్ అన్నారనుకోండి దాని మీనింగ్ మొత్తం మారిపోతుంది మీనింగ్ చెప్తే నవ్వు వస్తుంది దాని మీనింగ్ ఏమిటో తెలుసా అతను చనిపోయాడు ధన్యవాదాలు